Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms one forty-five verse seven.
ఈరోజు మన ధ్యానం కొరకు నూట నలభై ఐదవ కీర్తన ఏడవ వచనం నుండి తీసుకొనబడింది.
They shall abundantly utter the memory of thy great goodness and shall sing of thy righteousness.
నీ మహాదయాళుత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు, నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు.
This is what is, uh, uh, meant by the abundant utterance told in this verse.
ఈ వచనంలో ఆ, సమృద్ధి అయిన దాని గురించి ఈ, ఈ మాట ఈ వచనం మాట్లాడుతూ ఉంది.
It is as the waters bursting out from a full spring,
అంటే ఇది ఒక నీరు నీటి ఊట నుండి పైకి ఉబికి వచ్చే దాని గురించి మాట్లాడుతూ ఉంది.
irrepressible, perennial, abundant.
ఇది ఎంతో సమృద్ధి అయినటువంటిది, ఇక దానిలో నుంచి ఆ ఊపుకుతూ వచ్చేటువంటి నీళ్లు,
So, when the memory of God's great goodness possesses the soul,
దేవుని యొక్క మంచితనం గురించినటువంటిది ఈ ప్రాణం అది జ్ఞాపకం చేసుకున్నప్పుడు
it leads to such outpouring of grateful expression as the psalmist here tells.
కీర్తనకారుడు ఇక్కడ చెప్తున్నట్టుగా అది లోపల నుండి ఆ దాని భావం దాన్ని వ్యక్తపరిచేటువంటి సంగతి మనం చూస్తాం.
This morning we are going to see some, uh, three to four important things.
ఈ ఉదయకాలం ఒక మూడు నాలుగు ప్రాముఖ్యమైన సంగతులన్నీ మనము ధ్యానం చేద్దాం.
Number one, of the spring itself.
మొదటిది చూడండి, ఆ యొక్క ఊటను గురించి.
It has two great resources, sources.
దానిలో రెండు గొప్పవైనటువంటి మరి ఆధారాలు ఉన్నాయి.
Number one, God's goodness.
మొదటిది దేవుని యొక్క మంచితనము, రెండవది దేవుని యొక్క నీతి.
Secondly, God's righteousness. So first one, God's great goodness.
మొదటిది దేవుని యొక్క గొప్ప మంచితనము, దయాళుత్వం.
The psalm tells much of God's providential goodness.
కీర్తనకారుడు దేవుని యొక్క ఆ మహా దయాళుత్వం గురించి ఆయన ఎక్కువ చెప్తున్నాడు.
In verses fifteen and sixteen, how the eyes of all wait upon thee, and so on.
పదిహేను పదహారు వచనాల్లో ఏ రీతిగా సర్వజీవులు కనులు ఆయన వైపు తేరి చూస్తుంటాయో అట్లాంటి ఇంకా అనేక సంగతులు చెప్పాడు.
And what a theme for never failing praise this is.
చూడండి, ఎన్నడూ కూడా అది తప్పిపోయినటువంటి సంగతి ఇక్కడ మనం చెప్పబడింది.
See, we have to praise Him non-stop.
చూడండి, మనం ఎడతెరిపి లేకుండా ఆయనను స్తుతిస్తూ ఉండాలి.
Who can reckon up the mercies of God given to us here and now for the supply of our temporal wants and for the comfort of our lives. Yes, yes, we have we can reckon, up, reckon upon the mercies of God.
తాత్కాలికమైనవి చిరకాలం ఉండేటువంటి అక్కర్లు అవసరతలన్నీ కూడా దేవుడు తీరుస్తూ సదుపాయాలు ఇస్తున్న దానిని బట్టి మనం దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేం.
Since the life is brief uh, uh, here on earth,
ఇక్కడ భూమి మీద మన జీవితకాలము చాలా చిన్నది కాబట్టి
so this earthly are uh, inferior compare and they are of little worth.
కాబట్టి భూ సంబంధ విషయాలు అవి చాలా తక్కువగా, దానికి అంత ఎక్కువ విలువ లేనిటువంటి సంగతులు.
And yet how do uh, how doth God care for it?
అయినా దేవుడు వాటి గురించి కూడా ఎంత జాగ్రత్త తీసుకుంటున్నాడు.
He crowneth it with loving kindness and tender mercy.
కాబట్టి ఆయన ఒక వాత్సల్యతో, ఆయన ఒక దయాను కిరీటముగా ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు.
But his great goodness has to do with the eternal life.
అయితే ఆయన మహాదయాలుత్వం అనేది నిత్య జీవంతో కూడా దాని గురించి ఎక్కువ చెప్పబడతా ఉంది.
And when we think uh, uh, what he has done for that, we can, mm,
దాని కొరకు దాని కొరకు ఆయన ఏమి చేశాడో అది మనం తలంచుకున్నప్పుడు
as we can see that his goodness is indeed great.
ఆయన యొక్క మంచితనం అది గొప్పది, మహా మంచితనం అది.
And whether we contemplate the depths of sin and misery from which his grace has brought us up, see how much sin takes us to the depths, and also the misery, as all these things when we think of it.
పాపం అనేది ఎంతటి దీనమైనటువంటి స్థితికి తీసుకుని పోయిందో, ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితికి తీసుకుని వెళ్ళిందో ఇవి మనం తలస్తున్నప్పుడు
And then wha- wha- what will happen?
అప్పుడు ఏం జరుగుతుంది?
We can see that his goodness is indeed great.
అప్పుడు ఆయన యొక్క దయాళుత్వం, ఆయన యొక్క మంచితనం అది గొప్పదిగా కనబడుతుంది.
And uh, see the glorious heights of joy he has given,
ఆయన ఎంతో మహిమాయుక్తమైనటువంటి ఆ సంతోషాన్ని, అధికమైన సంతోషాన్ని ఇచ్చాడు.
and the sanctity he has given,
ఆయన మనకిచ్చినటువంటి ఆ పరిశుద్ధత,
and to serve the service to which he is bringing us,
ఆయన మనల్ని ఆయనను మనం సేవించినట్లుగా ఆయన చేయుట.
and uh, are of the purer beauty and grace which prompted him thus to deal with us, so utterly undeserving people.
చూడండి, మనం అసలు దానికి తగిన వారం కాము, దానికి మనం ఎన్నిక చేయబడిన వారం కాము. మనకి అంతటి ఆ సౌందర్యాన్ని, ఆ ప్రేమను చూపించాడు.
And when we see the fearful cost at which he purchased us, even his precious blood,
ఆయన తన యొక్క ప్రశస్తమైనటువంటి ఆ విలువైనటువంటి రక్తం ఇచ్చి మనల్ని కొన్న ఆ సంగతిని కూడా ఆలోచన చేసినప్పుడు,
and are of the present blessed help of the Holy Spirit today.
నేటి దినం ఉన్న ఎంతో ధన్యకరమైనటువంటి ఆ పరిశుద్ధాత్మ మనకిచ్చే సహాయాన్ని కూడా
Yeah, we are enjoying his help in our day-to-day life daily.
మన అనుదిన జీవితంలో నిత్యము కూడా ఆయన సహవాసాన్ని మనం అనుభవిస్తున్నాం.
And also the strength which he is giving, which is enabling us to serve and glorify him.
మనకిస్తున్నటువంటి ఆ బలము ఆయనను సేవించడానికి, ఆయనను మహిమపరచడానికి అనుగ్రహించబడినది.
And why, how uh, we can become the channels of blessing to other people.
ఏ రీతిగా ఇతరులకు మనం ఆశీర్వాదకారకంగా ఉండగలమో
When we think of all these things, or even any part of that,
ఇవన్నీ కూడా మనం తలంచినప్పుడు, లేదా వాటిలో ఏ భాగమైనా కానీ
our souls are lost in wonder as we gaze with an unspeakable gratitude on His great goodness.
మనకు ప్రాణములు ఆయన యొక్క గొప్పతనాన్ని బట్టి, ఆ దయాళుత్వాన్ని బట్టి మనం ఆయనను స్తుతించకుండా మనం ఉండలేం.
Yeah, His great goodness.
ఆయన యొక్క మహాదయాళుత్వం.
And secondly, the other source of this spring is God's righteousness.
రెండవదిగా ఈ యొక్క ఊట యొక్క ఆధారము దేవుని యొక్క నీతి.
They shall sing of thy righteousness.
అవి నీ నీతిని గూర్చి గానము చేసెదరు.
To the guilty soul, trembling with fear of God's condemnation, God's righteousness is a source of uh, terror than the, uh, rather than joy.
నేరారోపణ చేయబడుతున్నటువంటి మన యొక్క ప్రాణంలో నిత్య నాశనానికే పాత్రమైన మనము దేవుడు చూపిన ఆ మహాకృప బట్టి మనకు ఎంతో భయభ్రాంతులు కల్పించేదిగా ఉంటుంది.
God's righteousness is a source of great joy.
దేవు దేవుని యొక్క నీతి మనకి గొప్ప సంతోషానికి ఆధారమైంది.
Yeah, but to him who has received God's salvation aright,
దేవుని యొక్క రక్షణని వారు అనుభవించేవారుగా, పొందినవారుగా
and it causes his soul to sing for joy.
అది సంతోషంతో గానము చేయడానికి కారణమవుతుంది.
For deep down in the heart of man is the conviction that nothing but righteousness can endure forever.
మానవుని యొక్క హృదయాంతరంగంలో ఇక ఆ ఒప్పుదల, అంటే దేవుని యొక్క క్షమాపణ గురించిన ఒప్పుదల తప్ప, దేవుని యొక్క నీతిని గురించిన ఒప్పుదల బట్టి ఇంకేం ఉండదు.
Righteousness.
ఇంకా అక్కడ
Uh, so nothing uh, but God's righteousness uh, has convicted me.
దేవుని యొక్క నీతియే నన్ను ఒప్పింపజేసింది కానీ మరొకటి ఏమి కాదు.
It is the permanent element in all things that we endure.
మనం సహించే వాటన్నిటిలో కూడా నిత్యము నిలిచినటువంటి సంగతి ఇది.
Without it, that which seems most stable, fixed and sure will ere long perish and disappear. Without the righteousness of God, nothing can stay.
అది లేకుండా, అంటే దేవుని నీతి లేనిది ఏది కూడా నిలక నిల నిలవబడజాలదు.
And even the goodness of God, His great goodness, unless there were righteous at his at the heart of it, could not give the soul rest.
దేవుని యొక్క మంచితనం, మహాదయాలత్వం కూడా అది మనలో కానీ నీతి కానీ లేకపోతే అది మనకి శాంతి నెమ్మదినివ్వలేదు.
It is because Christ is uh, the Lord our righteousness,
ఎందుకనగా క్రీస్తే మన నీతికి ప్రభు అయి ఉన్నాడు.
as well as the Lord our Redeemer,
అంతేకాకుండా మనల్ని విమోచించే ప్రభువుగా ఉన్నాడు.
and therefore we believe uh, in our Redeemer.
కాబట్టి మన విమోచకుని యందు మనము నమ్మిక ఉంచుతున్నాం.
In Him we see how God can be just.
ఆయన యందే దేవుడు ఏ రీతిగా న్యాయవంతుడిగా ఉంటాడో మనం చూస్తాం.
He is just only.
ఆయన న్యాయవంతుడే.
At the same time, He is the justifier of him who believeth in Jesus.
అదే సమయంలో యేసునందు విశ్వాసముంచిన వారి ఎడల కూడా ఆయన నీతిమంతులుగా తీరుస్తాడు.
And the righteousness of God is our soul's support amid the manifold and many sorrowful mysteries of life.
దేవుని యొక్క నీతి మన జీవితంలో నానా విధములైనటువంటి దుఃఖము, ఎంతో ఇలాంటి ఈ అర్థం కానీ ఈ సంగతులు ఆయన ఆధారమైన ఆయన నీతి.
Uh, in the case of uh, uh, Abraham, we read,
Abraham విషయంలో మనం చూడొచ్చు.
Shall not the judge of all earth do right?
కాబట్టి ఆ భూమి భూలోక నివాసులందరికీ తీర్పు తీర్చేవాడు న్యాయం జరిగించాడా, న్యాయవంతుడు కాడా?
Yeah, that is our deep conviction.
ఇదే కదా మన ప్రగాఢమైనటువంటి ఒప్పుదల.
We may not be able to understand what God all is doing.
దేవుడు చేసేవన్నీ కూడా మనకు అర్థం కాకపోవచ్చు.
We are sure that in good time all will be seen to be right, which now often seems to us uh, most wrong.
నిశ్చయంగా ఆయన జరిగించేవన్నీ కూడా నీతి కార్యములే. మనకి అవి ఏమన్నా తప్పుగా కనిపించవచ్చేమో.
Today, today we may see them, oh, why he is doing like this.
ఈరోజు మనం అనుకుంటాం ఎందుకు దేవుడు ఇట్లా చేస్తున్నాడా మనకు అనిపించవచ్చు.
But in the right time we can understand that everything he did is right.
కానీ సరి అయిన సమయం వచ్చినప్పుడు ఆయన జరిగించింది అంత న్యాయమే, సత్యమని అర్థం చేసుకుంటాం.
So today the first thing we are seeing is the spring itself.
కాబట్టి నేటి దినాన్న మనం ధ్యానం చేస్తున్న మొదటి సంగతి ఆ ఊటను గురించి.
So the two sources of his spring are, uh, the spring is his goodness and his righteousness.
ఆ ఊటకున్న రెండు ఆధారాలు ఆయన యొక్క నీతి గురించి మనం చూస్తున్నాం, ఆయన యొక్క మంచితనము.
Goodness. Secondly, its channels.
రెండవది చూడండి, ఆ మార్గాలు మనం చూస్తున్నాం.
Margal. There are point, they are pointed in verse six.
ఆరో వచనంలో వాటి గురించి సూచించబడింది.
Men have been convinced of God's righteous judgments.
నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు.
Uh, they, they are convinced of God's righteous judgments.
దేవుని యొక్క నీతి న్యాయ విధుల గురించి వాళ్ళు ఒప్పించబడ్డారు.
They speaks of the might of thy terrible acts.
వారు నీ మహాత్మ్యమును, నీ యొక్క భీకర కార్యములను వాళ్ళు వివరిస్తారు.
A solemn fear of God takes possession of them. They tremble with deep alarm. They are pricked to their heart.
చూడండి, ఎంత గంభీరమైనటువంటి రీతిలో ఆయన యొక్క ఆ నీతిని, ఆ న్యాయం గురించి ఆలోచన చేస్తున్నప్పుడు హృదయంలో మనం ఒప్పించబడుతుంటాం.
When thy judgments are abroad, then the inhabitants of the earth will learn righteousness.
నీ భీకర భీకర కార్యముల విక్రమమును మనుష్యులు వివరించెదరు, నేను నీ మహాత్మ్యమును వర్ణించెదను.
Verse six. Mm. Like the men of Nineveh under Jonah's awful preaching,
మరి నినివే ప్రజలు యోనా ప్రకటిస్తున్న ఆ గంభీరమైనటువంటి ఆ వార్త విన్న ఆ ఆ సందర్భాన్ని
and like many other sinful souls uh, from that time onwards,
ఆ కా ఆ సమయం నుండి కూడా ఇంకా పాపము చేసినటువంటి అనేకమైనటువంటి వారు
a deep conviction of sin is wrought by the Holy Spirit.
పరిశుద్ధాత్మ ద్వారా ఒక లోతైనటువంటి ఒప్పుదల తీసుకొని రాబడింది.
And it is along this channel God's goodness flows.
ఈ మార్గము ద్వారానే దేవుని యొక్క మంచితనం అనేది ప్రవహిస్తుంది.
And the proclamation of God's exceeding grace also can be seen.
దేవుని యొక్క ఆ మహా మహాత్మ్యము కూడా వీటిలో మనం చూడగలం.
There it is written, I will declare thy greatness.
ఇక్కడ రాయబడింది కదా, నీ మహాత్మ్యమును వర్ణించదను.
The psalmist sees and seizes the, uh, the opportune time, and now, when the conviction of the Holy Spirit has prepared the way, sets forth for the grace.
ఇప్పుడు పరిశుద్ధాత్మ ఆ ఒప్పుదల మార్గాన్ని చూపించి ఆ కృపను చూపించి వారికి విడుదల ఇచ్చింది కాబట్టి కీర్తనకారుడు చెప్తున్నాడు ఆ మాట.
Of the greatness of his justice and his power, they already know. Now they are told of the greatness of his mercy. And what does it mean? The greatness of his justice and his power, they already know it.
అంటే దేవుని యొక్క నీతి న్యాయము ఆయనకు ఉన్నటువంటి శక్తిని గురించి వాళ్ళు ఎరిగి ఉన్నారు.
And now they are told of the greatness of his mercy, and he is ready to forgive.
ఇప్పుడు ఆయన ఒక కనికరం గురించి, ఆయన క్షమించడానికి సిద్ధ మనసు గలవాడు అనే సంగతి కూడా వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు.
What does it mean?
అంటే అర్థం ఏమిటి?
Though he is such a great God, powerful God, he is uh, merciful.
ఆయన అంత గొప్ప దేవుడైనా, ఆయన శక్తివంతుడైనా, ఆయన కనికరం గల దేవుడు, ఆయన క్షమించడానికి సిద్ధ మనసు గలవాడు, ఆయన కృప నిత్యం ఉండును.
He is ready to forgive. His mercy endureth forever. For there follows The reception to the heart of the truth of God's good, great goodness we have to receive.
తర్వాత దేవుని యొక్క ఆ మంచితనం అనేటువంటి ఆ సత్యాన్ని వాళ్ళు అంగీకరిస్తారు, స్వీకరిస్తున్నారు.
They could not have afterwards abundantly uttered the memory of that great goodness unless first they had believingly received it. When they receive it, then only they talk about it.
మొదటిదిగా వారు ఆ మంచితనం దాన్ని అనుభవించి దాన్ని స్వీకరించినప్పుడు మాత్రమే దాని గురించి నా గొప్పతనం గురించి వాళ్ళు వివరించగలరు, చెప్పగలరు.
And thirdly, the reservoir.
మూడవది చూడండి, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క
Mm, Saras, Sarasulu.
ఆ సరస్సు,
It is a storage of the memory.
అది మన జ్ఞాపక శక్తి అంత నిల్వ ఉంచేటువంటిది.
The truth of God's grace had not merely glanced in the minds of those here spoken of, but it had come to stay. Yes, the memory, it has come to stay, it will not go out.
దేవుని కృపను గురించినటువంటి ఆ సత్యము మన జ్ఞాపకంలో ఉండేదాని కొరకు వచ్చింది, అది తొలగించబడేది కాదు.
It is like a reservoir.
అది ఒక సరస్సు లాంటిది. అది
Hence it was treasured up in the reservoir of memory.
అంటే ఇది మన జ్ఞాపక శక్తి ఆ రిజర్వాయర్లో ఆ సరస్సులో ఉండింది కాబట్టి
So well is it when our minds are thus stored with the memories of the grace of God and the goodness to our souls.
అట్లా దేవుని యొక్క కృపను గురించి, మన ప్రాణంలోకి మంచితనం గురించి అది మన యొక్క ఆ సరస్సు అనేటువంటి ఆ జ్ఞాపక శక్తిలో నిల్వ ఉండిపోతుంది.
So we have seen the source
కాబట్టి ఇక్కడ మనం దాని ఆధారం ఏంటో చూసినాం, తర్వాత ఆ మార్గం ఏమిటో చూసినాము, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ పూర్తిగా ఆ సరస్సును గురించి మనం చూసినాం.
and also the channels and also the total reservoir. Ah, and finally, the outflow, బయటకు ప్రవాహం.
చివరిగా ఇప్పుడు బయటికి ప్రవహించేది
That is in abundance of utterance.
అంటే అది సమృద్ధిగా ఆ మాటలు పలుకుట.
మాటలతో. Some keep a wretched silence. They will not open their mouth.
కొందరైతే వారు అస్సలు నోరు తెరవరు, ఎంత దౌర్భాగ్యంగా ఉంటారు,
They will never say a word about God.
అసలు దేవుని గురించి ఒక్క మాట అయినా మాట్లాడరు.
And some people, if at all they speak,
ఒకవేళ కొంతమంది ఒకవేళ దేవుని గురించి మాట్లాడినా
they do it uh, in such a half-hearted way that they might almost as well as be silent.
వారు ఒక సగం సగం మనసుతో, అంటే అది ఇంచుమించుగా మౌనంగా ఉన్నట్టే, మాట్లాడకుండా ఉన్నట్టే అర్థం దానికి.
But those who have known the grace of God in truth
అయితే దేవుని యొక్క కృపను నిజంగా వాళ్ళు ఎరిగిన వారై
and realize the greatness of the salvation they have experienced,
వారు అనుభవించిన రక్షణ యొక్క గొప్పతనాన్ని వాళ్ళు అనుభవిస్తూ
then they will abundantly utter
దాన్ని సమృద్ధిగా వారు ప్రకటిస్తారు.
not alone their lips but their lives,
వారి పెదవులు మాత్రమే కాదు, వారి జీవితంతో ప్రకటిస్తారు, వారి యొక్క చూపుల ద్వారా కూడా
oh, their looks, through their whole spirit and temper, they will tell uh, the vividness of the memory of great, God's great goodness.
దేవుని యొక్క ఆ మహా గొప్పతనము, దయాళుత్వం గురించి వాళ్ళు హృదయాంతరంగం నుండి వారు తెలియపరుస్తారు.
Not only through words, even in songs, it is written, they shall sing of thy righteousness.
మాటల ద్వారా మాత్రమే కాదు, పాటల ద్వారా కూడా. అక్కడ రాయబడింది కదా, వారు నీతిని గూర్చి గానము చేసెదరు.
So the utter, utterance will be a joyful one, a glad sound.
కాబట్టి వారు పలుకుట అనేది ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా పలికేటువంటిది.
And not only through sentence, but also through a song.
ఒక మాటల ద్వారా మాత్రమే కాకుండా పాట ద్వారా కూడా
So let us also learn this song.
మనం కూడా ఈ పాటను నేర్చుకుందాం.
And let us sing of His greatness, goodness and righteousness.
ఆయన గొప్పతనం, ఆయన మంచితనం, ఆయన నీతిని గురించి మనం కూడా పాడదాం.
May God help us.
దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, Lord, Thou art a good God.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, దేవా, నువ్వు దయాళుడివి, నువ్వు నీతిమంతుడివి, నీవు న్యాయవంతుడైన దేవుడివి.
Thou art a righteous God. Thou art a just God. In spite of those qualities, yet Thou hast justified us by Thy mercy and grace.
ఎన్ని లక్షణాలున్నా ప్రభా, నీ కృప కనికరాన్ని బట్టే మాకు న్యాయం తీర్చినావు.
And also, O Lord, Thou hast kept that memory, how Thou hast saved us in our minds.
అంతేకాదు మమ్మల్ని మీరు ఏ రీతిగా రక్షించారో ప్రభా, ఆ జ్ఞాపకాలను మా మనసులో ఉంచినారు.
O Lord, not only keeping them within ourselves, help us to proclaim Thy praises and what Thou hast done for us to all the people.
అవి మాలో మా మట్టుకు ఉంచుకోవడం కాకుండా నీవు ప్రభా మా కొరకు చేసిన వాటిని ఇతరులు కూడా మేము ప్రకటించే వారముగా చేసినారు.
Speak to us more and more.
దేవా, మాతో ఇంకా అధికముగా మాట్లాడండి.
Help us not to be uh, dumb or people, silent people.
ఓ ప్రభా, మేము ఏదో మూగవారంగా మౌనంగా ఉండకుండా చేయండి.
Help us to open our mouths wide
మా నోరు బాగుగా తెరువారంగా చేయండి.
and speak of Thy glories.
ప్రభా, నీ మహిమను గురించి మేము మాట్లాడేవారుగా చేయండి.
We may be Thy testimonies.
ప్రభా, మేము నీకు సాక్షులంగా ఉందముగాక.
Today, help us to share how what Thou hast done in our lives to at least one person.
ఇది నాన్న ప్రభా, మరి కనీసం ఒకరితోనైనా నీవు చేసిన ఆ గొప్ప కార్యాల గురించి తెలియపరచటకు సహాయం చేయండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.